జై వీరన్న స్వామి, నమో నమ. ఇంగ్లీష్ మీడియం అంటే ఏమరా, మనమేం పాశ్చాత్యులను తెచ్చుకుంటున్నామా? ఇంగ్లీష్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇంగ్లీష్ చదువుతారు, తెలుగు ఇంట్రెస్ట్ వాళ్ళు తెలుగు చదువుతారు. అప్పట్లోనే ఉండే ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం అని. ఇప్పుడు కొత్తగా నువ్వు తెచ్చింది ఏముండదు. ఈరోజు మౌలిక వసతులు కల్పించి నాణ్యమైన విద్య, నాణ్యమైన టీచింగ్తోన అది ప్రోత్సాహం చేయాలి. ఇంకా స్కూల్ ఏమైనా అవసరం అనుకుంటే కడితే ప్రైవేట్ స్కూల్కి ఎట్లా పోతారు? మీరు తల్లిదండ్రులు కూడా ఒకసారి తెలుసుకోవాలా. ప్రతి ఒక్కరు ప్రైవేట్ స్కూల్ పోయేది అలవాటు అయిపోయింది, మీకు ఫ్యాషన్ అయిపోయింది. గవర్నమెంట్ స్కూల్లో కూడా అడిగి ప్రశ్నించి నాయకులతోనే మంచి మంచి టీచర్లు తెచ్చుకొని విద్యను డెవలప్ చేయించుకోవాలి. కానీ మీకు డబ్బులు ఎక్కువైనా, ఎందుకంటే అమ్మబడి పథకాలు ఇస్తారు కదా, మీ కష్టంతో మీరు చేతులారా చేసుకుంటున్నారు. ఇప్పుడు చదువుకే పదో తరగతి వచ్చే తరగతి లక్షలు ఖర్చు పెడుతున్నారు ఎడ్యుకేషన్కి. ఇప్పుడు వాళ్ళు ఎంప్లాయీస్ ఉన్న వాళ్ళు చేసుకుంటారు, బిజినెస్ మ్యాన్ చేసుకుంటారు, కూలీడు ఎక్కడి నుంచి చేసుకుంటాడు? మీకు కూడా అదేదో పదో తరగతి చదివితే జ్ఞానం కోసం విద్య, తర్వాత ఉద్యోగాలు ఎవరు ఇవ్వాలా, రకరకాలుగా ఉంటాయి. ఇవన్నీ వ్యవస్థలు ఆలోచించకుండా ఒక పిల్లల్ని పదో తరగతి చదివించాక లక్షలు ఖర్చు పెడుతున్నారు. మీరు కూడా గవర్నమెంట్ స్కూల్లో నెగ్లెక్ట్ చేస్తున్నారు ప్రజలు. తస్మాత్ జాగ్రత్త.